హాయ్ అండి, welcome back to our channel. నేను మీ బాలాశ్రీ. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు మనం అపోలో ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ఫిష్ని బాగా క్లీన్ చేసుకొని నీట్గా ఒక two to three times clean చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న ఫిష్ని మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవడానికి ఒక బౌల్లో ఈ ఫిష్ని అంతా తీసుకుందాం. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నానండి. అలానే హాఫ్ స్పూన్ పసుపు. ఇక్కడ నేను కారం పసుపు కొంచెం తక్కువగా వేసుకున్నానండి, ఎందుకంటే మనం ఇది మంచూరియా టైప్లో చేసుకోవాలి కాబట్టి. నేను మళ్ళీ ఆ ప్రాసెస్లో అయితే మనం కారం పసుపు అన్నీ వేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం ఇందులో వేసుకోవాలి. ఇది మ్యాగ్నేట్ చేసి ఉంచుకోవడానికి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా కొంచెమే వేసుకోవాలి. ఇక్కడ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి కార్న్ఫ్లోర్ అలానే మైదా వేసుకోవాలండి. ఇక్కడ నేను టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. మనం కార్న్ఫ్లోర్ ఎన్ని స్పూన్స్ అయితే వేసుకుంటున్నామో అలానే మైదా కూడా అన్ని స్పూన్సే వేసుకోవాలి. ఇక్కడ నేను టూ టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ ఫిష్కి మొత్తం కోటయ్యేలా ఈ మిక్చర్ మొత్తాన్ని కలుపుకోవాలండి. మనకి ఇది కలుపుతున్నప్పుడు మనకి కొంచెం టైట్గా అనిపిస్తే, అంటే చేతికి అంటుకున్నట్టుగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనకి ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఎగ్ అండి. ఎగ్ వన్ ఎగ్ తీసుకున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే హాఫ్ కేజీ ఫిష్ అయితే తీసుకున్నాను. ఆ ఎగ్ అనేది మనం బాగా బీట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఈ కోట్ మొత్తం ఫిష్కి పట్టేటట్టుగా మిక్స్ చేసుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇది బాగా మ్యాగ్నేట్ అవుతుందండి ఈ లోపలికి. ఇలా మ్యాగ్నేట్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి ఉంచిన ఫిష్ని ఇలా ఫ్రై చేసుకోవాలి.
మనం ఆయిల్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్నాక ఈ ఫిషెస్ అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక్క ఫైవ్ మినిట్స్ వరకు మనం టర్న్ చేయకుండా అలానే ఉంచుకోవాలి.
ఇక్కడ మనం ముక్కలు అనేది చక్కగా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఇవన్నీ మనం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మనం ఆయిల్ అనేది స్ట్రైన్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్ని ముక్కలు తీసేసుకున్న తర్వాత మనకి మిగిలిన ముక్కలు కూడా వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇక్కడ మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకోవాలి, లేదంటే ముక్క చెదిరిపోతుంది. ఇలా టర్న్ చేసేసుకున్నాం కదా, ఇవి కూడా మనం క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫైనల్గా అయితే మనవి ముక్కలు అనేవి రెడీ అయిపోయిందండి. ఫిషెస్ అనేవి రెడీ అయిపోయాయి. చూసారా ఎంత టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా వచ్చాయో. వీటికి టాస్ చేసుకోవడానికి ముందుగా కోసి ఉంచుకున్నానండి. అలానే ఇక్కడ అల్లం, వెల్లుల్లి వెల్లుల్లి అనేది ఒక పాయి తీసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి చాపర్లో వేసేస్తున్నానండి. ఈ చాపర్లో వేసేస్తే మనకి చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తాయి. చూసారా, ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని అందులో మనం ఫిష్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ని వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక మనం అల్లం వెల్లుల్లి అలానే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం మనం పసుపు వేసుకోవాలండి. చిటికెడు పసుపు వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫిషెస్లో వేసుకున్నాం కాబట్టి. అలానే కారం కూడా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి మసాలా, గరం మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. మెయిన్గా ఈ అపోలో ఫిష్కి పెరుగు వేసి దీన్ని టాస్ చేస్తారు. అలానే కొన్ని సాసెస్ వేస్తారండి. ఇక్కడ నేను సోయా సాస్ కొంచెం వేసుకున్నాను, అంటే హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలానే కొంచెం వెనిగర్ వేసుకున్నానండి, ఎందుకంటే పెరుగు బదులుగా నేను వెనిగర్ని తీసుకున్నాను. మీకు వీలైతే లెమన్ అయినా తీసుకోవచ్చు. పెరుగు బదులుగా ఇది ఎందుకు తీసుకున్నానంటే కొంతమంది ఫిష్ తోటి పెరుగు అవాయిడ్ చేస్తారు కాబట్టి నేను పెరుగు బదులుగా ఇక్కడ నేను వెనిగర్ని అయితే వేసేసాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. చూసారా, ఆయిల్ అంతా సపరేట్ అయిన దాకా దీన్ని మనం ఫ్రై చేసుకుందాం.
టాస్కి ఇంపార్టెంట్గా అయితే ఎక్కువగా వాటర్ ఉండకూడదండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన దాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకొని టాస్ చేసుకోవాలి. మనకి చిన్నగా అయిపోయింది కదా కళాయి, పెద్ద దాంట్లో అయితే మనం టాస్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా టాస్ చేసిన తర్వాత మనం ఒక్కసారి గరిటెతో కలిపేసుకుందాం. ఎక్కువగా కలుపుకోకండి, ఎందుకంటే ముక్కలు అనేవి చెదిరిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీరతో మనం గార్నిష్ చేసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఓన్లీ సోయా సాస్ అలానే వెనిగర్ కూడా వేసుకున్నానండి. మీకు ఇంకా స్పైసీగా కావాలి అనుకుంటే కొంచెం రెడ్ చిల్లీ సాస్ అలానే గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లో వేసుకొని మనం సర్వ్ చేసుకుందామండి. చూసారా ఎంతో కలర్ఫుల్గా రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేను పెరుగు బదులు వెనిగర్ తీసుకున్నాను, అయినా దాని టేస్ట్ అనేది అలానే వచ్చిందండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. పెరుగు అంటే ఎవరు ఫిష్ తోటి పెరుగు తీసుకోరు కదా, కొంతమంది తీసుకుంటారు. అందుకనే నేను వెనిగర్ని తీసుకున్నాను. చాలా బాగున్నది. చూసారు కదండి నా వీడియో. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thank you for watching.